ప్రేక్షక మహాశయులకు ప్రణామములు. శ్రీనివాస్ గారు విజయవాడ నుంచి కొన్ని ప్రశ్నలు పంపించారు. ఏమిటంటే, గురుగారికి నమస్కారము. నా చిన్న సందేహం, పరమాత్మ సృష్టి చేశాడా? విశ్వమంతా పరమాత్మ వల్లనే జరిగినదా? భూమి మాత్రమేనా? విశ్వం ఏర్పడి క్రమేణీ జీవి పుట్టి మార్పులు చెందుతూ చివరికి మానవ రూపం వచ్చిందా? ఇప్పుడు ఈ విధంగా జీవరాశి, క్రిమికీటకాలు, జంతువులు, మానవులు అన్నీ ఈ రూపాల్లో సృష్టి చేయబడినదా? వేద జ్ఞానము తర్వాత పరివర్తన చెందినట్టు నమ్ముతున్నారా? ఈ ప్రశ్నలు పంపించారు. దీనికి చాగంటి వెంకట గారు ఈ అన్నిటికీ ఒకసారి ఎప్పుడో వారు పోస్టులు పెట్టి ఉంచారు, చూశారు. ఈ సృష్టి క్రమము, ఈ వేదాలు ఉద్భవించి నూట తొంభై ఏడు కోట్లు అని పెట్టుకుంటూ వచ్చారు. ఇది చూడండి అని చెప్పి మళ్ళీ మనకు రెఫరెన్స్ పంపించారు, చూసుకొని మళ్ళీ దాని గురించి మళ్ళీ ప్రత్యేకించి చేయడం సమయం వృధా అవుతుంది. అయితే దాని మీదట వారు మరలా కొన్ని ప్రశ్నలు సంధించి మళ్ళీ పంపించారు. అవి ఏమిటంటే, నేను వెంకట చాగంటి వెంకట గారి వీడియోస్ చూస్తాను, డౌన్లోడ్ చేసుకున్నాను, కానీ వారి వాదన యథార్థంగానే ఉన్నది, కానీ సమాజం ఒప్పుకోదు అన్నారు. ఒకటి ఏంటంటే ఒప్పుకోదంటే, విగ్రహారాధన, చనిపోయిన వారి ఆరాధన, అంటే సాయిబాబా వారి ఆరాధన, కొంతమందికి పరమాత్మతో సంబంధము, రామకృష్ణ పరమహంస, రమణ మహర్షి, అలాగనే ఈ వ్రతాలు, పూజలు, నోములు, పండుగలు ఇవన్నీ కూడా పురాణాలు చెబుతున్నాయి. వీటిని ప్రజలు ఫాలో అవుతున్నారు. ఇప్పుడు ఇవన్నీ వద్దంటే ట్రాష్ అంటారు, మన హేతువాదులుగా అంటుంటారు కదా, మరి ఎట్లాగండి అని చెప్పుకుంటూ వచ్చారు. ఇక్కడ దీని గురించి వివరణ ఇస్తాను. మొదట విగ్రహారాధన అన్నారు కదా, విగ్రహారాధన చూద్దాం. వేద ప్రమాణముగా మనం తీసి చూస్తే వేదాలలో ఒక్క మంత్రము కూడా ఇరవై వేల ఐదు వందల రెండు చిల్లర మంత్రాలు ఉన్నవి. ఒక్క మంత్రము కూడా విగ్రహారాధన చెయ్యమని లేదు, విగ్రహారాధన చెయ్యవద్దని ఉన్నది. సరే ఏమండి మీరు ఇలాగంటున్నారు, మరి వైష్ణవమతం తీసుకొని చూస్తే వైష్ణవమతం అంతా పూర్తిగా విగ్రహారాధన చేయిస్తుంది. శైవమతం కూడా శివలింగం అని చెప్పేసి అక్కడ విగ్రహారాధన జరుగుతుంది. శాక్తి మతం తీసుకుంటే వాళ్ళ అమ్మవార్లు దేవీలు అని చెప్పేసి అక్కడ విగ్రహారాధన జరుగుతుంది. మరి విగ్రహారాధన తప్పని మీరు అంటున్నారు కదా, తప్పని కాదు చెయ్యొద్దని మీరు అంటున్నారు కదా, మరి దానికి దీనికి ఎలాగండి? మేము అందరూ విగ్రహారాధకులుగానే ఉన్నాం కదా, చేసుకోండి, తప్పే ఉంది, మీ అభిమతం మీరు చెయ్యండి, చేసుకుంటూ వెళ్ళండి. ఇక్కడ గమనించండి, వాస్తవం గమనించండి. నేను విగ్రహారాధన చేస్తున్నాను, ఒక దేవతామూర్తిని ఒక రూపం పెట్టుకుని ఆరాధన చేస్తున్నాను. ఇక్కడ నేను ఎందుకని ఆరాధన చేస్తున్నాను ఈ దేవతామూర్తికి అంటే, నేను నేనే కాదు, ఎవరైనా సరే ఇప్పుడు చేసేటటువంటి ఈ దైవ ఆరాధనలలో ఏం చేస్తున్నారు? నన్ను నా కుటుంబాన్ని చల్లగా కాపాడు ఓ దైవమా, నా భార్య ఆరోగ్యం బావాలి, నా భర్త ఆరోగ్యం బాగుండాలి, నా పిల్లలు సుఖ సంతోషంతో ఆరోగ్యవంతులుగా ఉండాలి, నా కోడళ్ళు, నా మనవళ్ళు, నా కుటుంబ సభ్యులు చల్లగా కాపాడు తండ్రి. తర్వాత నా వ్యాపారం బాగుండాలి, నా వ్యవసాయం లాభదాయకంగా ఉండాలి, నా వ్యాపారం లాభదాయకంగా ఉండాలి, మా అబ్బాయికి మంచి ఉద్యోగం వచ్చేసేయాలి, మా అమ్మాయికి మంచి సంబంధం రావాలి. ఈ పాంచభౌతికమైనటువంటి ప్రాపంచిక విషయాలలో కోరికలతోటే దైవాన్ని ఆరాధిస్తున్నారా లేదా? చెప్పండి. ఆరాధిస్తున్నారు కదా, ఆరాధిస్తున్నారు. ఎవరైనా ఓ ఈశ్వరా, ఓ లేకపోతే ఓ దైవమా, ఈ పాంచభౌతికమైన విషయాల నుంచి నన్ను తప్పించి ఏదైతే ముక్తి మోక్షముందో మహర్షులు, దేవతలు, యోగులు ఏ మేధా సంపత్తితో నిన్ను ఉపాసించారో ఆ యొక్క మేధా సంపత్తి జ్ఞానాన్ని నాకు ప్రసాదించవయ్యా తండ్రి అని ఒక్కరైనా దైవాన్ని ప్రార్థిస్తున్నారా? చెప్పండి. లేదు. సరే, విగ్రహ ఆరాధన చేస్తున్నాను, ఈ దైవాన్ని ఆరాధిస్తున్నాను. ఈ దైవాన్ని ఆరాధించేటప్పుడు నేను ఎందుకు వచ్చాను అసలు ఈ జన్మకి? జన్మకు నేను రావడానికి కారణం ఏమిటి? అసలు నేను ఎవరిని? ఈ ప్రశ్న మీరు వేసుకుంటున్నారా? ఇక్కడ రుణానుబంధ రూపేణ పశుపత్ని సుతాలయ ప్రాప్త. నేను ఆత్మస్వరూపాన్ని, ఒక చైతన్య శక్తిని, పాంచభౌతికమైనటువంటి పంచతత్వాల శరీరాన్ని తల్లి గర్భంలో ధరించాను. ఎందుకు ధరించాను? భూమి మీద ఎందుకు వచ్చాను అంటే పూర్వజన్మ కృతం పుణ్యం, పూర్వజన్మ కృతం పాపం. ఆ పుణ్య పాపం అనేటటువంటి ఫలాలని అనుభవింప చేయించడానికి ఆ పరమేశ్వరుడు ఈ శరీరాన్ని నాకు ఇక్కడ ఇచ్చాడు. రుణానుబంధ రూపేణ పతి పత్ని సుతాలయ. ఈ తల్లి తండ్రి భార్య భర్త ఎవరి మధ్యనైతే నేను జన్మ తీసుకున్నానో దీనికి కారణం ఏంటంటే రుణానుబంధం. ఏమిటా రుణానుబంధం? పూర్వజన్మ కృతం రుణం. గత జన్మలలో నేను చేసుకున్నటువంటి ఏదైతే కర్మబంధనం రుణానుబంధం ఉందో అది మారి నన్ను ఈ విధంగా వీళ్ళ మధ్యన జన్మను ప్రసాదించేసింది. అంటే గత జన్మ తాలూకా కర్మ బంధనయే నాకు ఈ శరీరం తాలూకా బంధనము, ఈ తల్లిదండ్రుల దగ్గర బంధనము, వీళ్ళ దగ్గర నుంచి జన్మ తీసుకున్నాను. మరి జన్మించిన తర్వాత నా గత జన్మల తాలూకా రుణాలు ఏవైతున్నావో ఆ రుణాలు ఇక్కడ నేను తీర్చుకుంటూ ఉన్నాను కదా. ఇలాగనే ఈ తల్లిదండ్రులకి నేను ఎలాగైతే రుణగ్రస్తుడయ్యి జన్మ తీసుకున్నానో నాకు కూడా కొంతమంది రుణగ్రస్తులు ఉన్నారు. వాళ్ళే నాకు భార్యగా వచ్చింది, భర్తగా వచ్చింది, బిడ్డలుగా వచ్చారు, ఇవన్నీ వచ్చారు. మరి వాళ్ళ తాలూకా జన్మలకి నా బిడ్డలకి నేనే కారణం ఎలాగయ్యానో, నా జన్మకి ఈ తల్లిదండ్రులు ఎలాగైతే కారణమయ్యారో మమ్మల్ని అందరినీ కూడా ఈ కర్మబంధే బంధించింది కదా. మరి ఇలాంటి కర్మబంధనని నేను సెటిల్ చేసుకోవడానికి నేను ఏం పురుషార్థం చేస్తున్నాను? ఇక్కడ దైవం పేరుతోటి, ఆరాధన పేరుతోటి, భక్తి పేరుతోటి మరలా నేను కర్మలో కూరుకుపోతున్నాను. నాకు సంపదలు ప్రసాదించు, నా ఐశ్వర్యం ప్రసాదించు, నాకు వ్యాపారం మంచి లాభం రావాలి, మా అమ్మాయికి మంచి సంబంధము, మా అబ్బాయికి మంచి ఉద్యోగము, మళ్ళీ కోరికలతో మళ్ళా నేను ఇక్కడ దైవాన్ని ప్రార్థించుకుంటుంటే దీని అర్థం ఏమిటి? మళ్ళా నేను కర్మలో కూరుకుపోతున్నాను. ఇది సరైన పద్ధతేనా? అసలు నా లక్ష్యం ఏమిటి, నా గమ్యం ఏమిటి నేను ఆలోచిస్తే, నేను జన్మించిన తర్వాత గత జన్మల తాలూకా కర్మ బంధనాలు ఏవైతే ఉన్నావో అవి సెటిల్ చేసేసుకుంటూ మోక్షానికి ముక్తికి కావలసినటువంటి జ్ఞానాన్ని ఆర్జన చేసి తద అనుగుణంగా నేను పురుషార్థం చేసుకుంటూ ఆ ముక్తికి అక్కడికి నేను లక్ష్యం సాధించుకొని పురుషార్థం చేయాలి. మరి అది చేస్తున్నానా? లేదు. సరే, మరి వేదంలో ఒక మంత్రం ఉంది, అది మీకు వినిపిస్తాను చూడండి. యజుర్వేదము నలభయో అధ్యాయంలో తొమ్మిదవ మంత్రంగా ఇది కనబడుతుంది. ఈ మంత్రానికి ద్రష్ట దీర్ఘతమా ఋషి, ఆత్మా దేవత, అనుష్టుపు ఛందస్సు, గాంధార స్వర. కే జనా అంధంతమః ప్రాప్నువంతిత్యాహ. ఏ మానవులు అంధకారమును పొందుతారు అంటే మంత్రం దేని గురించి చెప్తుంది? మానవులు అంధకారాన్ని ఎలా పొందుకుంటారు? అంధకారం అంటే అజ్ఞానం అన్నమాట, అంతేకాని చీకటి అంటే ఏది కూడా కాదు, అజ్ఞానము అదే అంధకారము. ఎలా పొందుకుంటారు ఈ మానవులు అనే దాని గురించి ఈ మంత్రం మనకి చెప్తుంది. ఏమవుతే మంత్రం ఓం అంధం తమః ప్రవిశంతి ఏ సంభూతిముపాసతే తతో భూయ ఇవ తే తమోయా సంభూత్యాగం గతాః. ఇది మంత్రం. దీనికి భావార్థము చూద్దాం ఎలా ఏమొస్తుందో. అర్థము, ఏ ఎవరు పరమేశ్వరుని వదలి అసంభూతిం అనాది ఉత్పన్న రహితము సత్వ రజస్తమో గుణము అమయమగు ప్రకృతి రూప జడ వస్తువును ఉపాసతే ఉపాసించదగినదని ఎరుగుదురు వారు అంధం తమః ఆవరణమనర్చునట్టి అంధకారమును ప్రవిశంతి చక్కగా పొందుచున్నారు. మరియు ఏ ఎవరు సంభూత్యాం మహత్వాది స్వరూపముచే పరిణామము పొందియున్న సృష్టి యందు రతాహ రమించుచుందురో తే వారు ఉ నిశ్చయముతో తతః దానికన్నా భూయ ఇవ అధికముగా ఉండు తమః అవిద్యారూప అంధకారమును పొందుచున్నారు.
ఇప్పుడు భావార్థం భావార్థము ఏ మానవులు సమస్త జడ జగత్తునకు, సమస్త జడ జగత్ అంటే ఏంటి? ఈ పంచతత్వాలతో ఉండినటువంటి శబ్ద రూపరస గంధ స్పర్శాదులు, భూమి, నీరు, అగ్ని, వాయువు, ఆకాశం, ఇదంతా జడ జగత్ అన్నమాట, జడ ప్రపంచం. ఇది ప్రకృతి. అనాది నిత్యమునగు కారణమన ఉపాసన భావంతో స్వీకరించెదరు వారు అవిద్య యందు జిక్కుకొని క్లేశమును పొందుదురు. అంటే ఇక్కడ ఏం చెప్తున్నారు? ఈ జడమైనటువంటి జగత్తుని ఇది అనాది అన్నమాట. దీనికి ఆది లేదు, అంతము లేదు. ఇది అనాది అయినటువంటి ప్రకృతి. ఇలాంటి అనాది అయినటువంటి ఈ ప్రకృతిని, ఈ పంచతత్వాలని నిత్యము అనుకుని ఆ కారణముతో ఎవరైతే ఈ యొక్క ప్రకృతిని ఉపాసనా భావముతో సేకరించెదరు వారు అవిద్యయందు చిక్కుకొని క్లేశములు అనుభవింతురు. క్లేశములు అంటే కష్టాలు, బాధలు, సమస్యలు. ఇప్పుడు ఇందాక మీరు అన్నారు కదా విగ్రహారాధన, రైట్. విగ్రహం అనేటువంటిది ప్రకృతి. ప్రకృతి అనేటువంటి ఈ శబ్ద రూపరస గంధ స్పర్శాదులలో నుంచి ఈ యొక్క శరీరం తయారవుతుంది. ఇప్పుడు నేను ఉన్నానండి, నేను ఒక స్వరూపాన్ని ఆరాధిస్తున్నాను. ఈ స్వరూపము ఒక రూపం పెట్టుకుని, దేవతామూర్తి రూపం పెట్టుకుని ఆరాధిస్తున్నాను. ఈ రూపం అనేటువంటిది ప్రకృతి వచ్చింది కదా. నేను చైతన్యము అంటే ఆత్మ చైతన్యము, శరీరము జడము. ఈ శరీరం అనేటటువంటి జడతత్వాన్ని పట్టుకొని ఒక రూపాన్ని చిత్రీకరణ చేసి దానిని నేను ఆరాధిస్తున్నా అంటే ప్రకృతిని ఆరాధిస్తూ పరమాత్మను ఆరాధిస్తున్నానంటే ఇది ఎలా సరిపోతుంది? ఒకసారి ఆలోచించండి. జడమైనటువంటి ప్రకృతిని ఉపాసించటం వలన నాకు ఏదైనా జ్ఞానం కలుగుతుందా? అది ప్రశ్న. మరి ఈ ప్రకృతి తత్వాన్ని ఉపాసించేటటువంటి వారు క్లేశములు పొందుతారు అన్నారంటే కష్టములు పొందుతారు. ఎందుచేత? అవిద్యతోటి అన్నమాట. అవిద్యతోటి వీరు క్లేశములు అంటే కష్టాలు, సమస్యలు, బాధలు, పరిస్థితులు రకరకాలన్నీ పొందుకుంటారు. ఎందుకంటే అవిద్య అంట. ఈ అవిద్య రావడానికి కారణం ఏమిటి? ఇది జడము. మరి ఇలాంటి జడతత్వం నుంచి అతీతంగా బయటికి రావాలంటే ఏం తెలుసుకోవాలి? ఆత్మజ్ఞానం తెలుసుకోవాలి, పరమాత్మ జ్ఞానం తెలుసుకోవాలి. పరమాత్మ జ్ఞానం తెలుసుకుని పరమాత్మను ఉపాసించటం వలన, ఇక్కడ పరమాత్మను ఉపాసించడం పరమాత్మ కనబడుతున్నాడా? పరమాత్మ కనబడడు, ఆత్మ కనబడదు. మరి ఉపాసన అంటే పరమాత్మ నుంచి వచ్చినటువంటి జ్ఞానం ఏదైతే ఉందో జ్ఞాన ఉపాసన. ఈ జ్ఞానాన్ని మీరు ఉపాసన చేయటం వలన ఏం జరుగుతుంది? బుద్ధి వికసిస్తుంది. జ్ఞానేనాతు తదజ్ఞానం ఏషాం నాసితమాత్మనః తేషాం ఆదిత్యవత్ ప్రకాశతి తత్పరం. జ్ఞానాన్ని ఉపాసించటం వలన ఏం జరుగుతుందంట?
పూర్తిగా ఆత్మలోని మలినాలు తొలగిపోతాయి. మలినములు ఎప్పుడైతే తొలగుతాయో సూర్య సదృశ్యమైనటువంటి పరమాత్మ తత్వం, పరమాత్మ జ్ఞానం అర్థమవుతుంది. మరి ఇలాంటి జ్ఞానము పరమాత్మ యొక్క జ్ఞానమును అభ్యసించాలి, సాధన చేయాలంటే పరమాత్మ నుంచి వచ్చినటువంటి జ్ఞానాన్ని పట్టుకొని పరమాత్మను ఉపాసించాలా? పరమాత్మ యొక్క రచనతోటి ఉత్పన్నమైనటువంటి అనాది జడ పదార్థమైనటువంటి దీనిని ఉపాసించాలా? అది మీ విజ్ఞతకి విడిచిపెట్టేస్తున్నా, మీరే తెలుసుకోండి. సరే, ఆ కారణమున ఉత్పన్నమైన స్థూల సూక్ష్మ కార్య కారణములను అనిత్య సంయోగ జన్యంబగు కార్య జగత్తును, ఇదంతా అనిత్యమేనండి, ఇదేది శాశ్వతంగా ఉండదు. అంటే శాశ్వతంగా లేకుండా పోతుందా? కాదు, మూలతత్వాల్లోనికి వెళ్ళిపోతుంది. ఒక పదార్థం ఉంది, అది ఒక కొన్నాళ్ళు ఇటప్పటికి అయిపోతుంది, శుభ్రంగా పాడైపోతుంది. మళ్ళా మూలత రీసైక్లింగ్ ప్రాసెస్కి వెళ్తే మళ్ళీ మొదట్లో వెళ్ళిపోతుంది. అలాగే ఈ ప్రకృతి ఏదైతే ఉందో ఈ ప్రకృతి మూలతత్వాలోనికి ప్రకృతి వెళ్ళిపోతుంది. ఇదైతే శాశ్వతంగా కనబడదు. మీ కండ్లకు ఏదైతే కనబడుతున్నదో కనబడుతున్నది ఏది మీ కళ్ళకు శాశ్వతంగా ఉండదు, అంతే. ఆ ఆ అనిత్య సంయోగ జన్యంబగు కార్య జగత్తును ఉపాసనీయ దైవంగా ఎవరు భావించెదరో వారు గాఢమగు అవిద్యను పొంది అధికాధిక క్లేశముల అనుభవించుదురు. అంత క్లియర్గా చెప్పేస్తున్నారు చూడండి. ఏంటంట, ఈ కార్య జగత్తుని ఉపాసనీయ దైవంగా నుంచి పరమాత్మ స్థానములో దీన్ని పెట్టుకుని ఉపాసించి ఎవరైతే ఆ విధంగా భావించి ఉపాసిస్తూ ఉంటారో అలాంటి వారికి గాఢముగా అవిద్య ప్రాప్తమైపోతుందంట. అంటే జ్ఞానం ఉండదు వాళ్ళకి. ఈ ఏం చేత ఉండదు? ఈ దేవతా స్వరూపాన్ని ఉపాసించేటటువంటి వారి యొక్క మనోభావాలు ఎలాగుంటవి అని ప్రశ్నిస్తే, నాకు ఆరోగ్యం ప్రసాదించు, నా కుటుంబం చల్లగా ఉండాలి, నా పిల్ల పాపలు చల్లగా ఉండాలి, నా వ్యాపారం బాగుండాలి, దినదినాభివృద్ధి జరుగుతూ రావాలి, మా అమ్మాయికి మంచి సంబంధం రావాలి, మా అబ్బాయికి వేగంగా ఉద్యోగాలు వచ్చేయాలి, ఇలాగ కుటుంబ ప్రయోజనాల గురించి, తన యొక్క ప్రయోజనం గురించి ధన సంపదల వైపుని వీడు బుద్ధి పోతుంది తప్ప, అసలు నేను ఎందుకు వచ్చాను ఈ భూమి మీదకి, నా గత జన్మ ఏమిటి, రాబోయే జన్మ ఏమిటి, అసలు నా జన్మకి కారణం ఏమిటి, నేను ఎందుకు జన్మించాను, నా లక్ష్యం ఏమిటి, నా గమ్యం ఏమిటి, నేను ముక్తికి ఏ ఏ విధంగా వెళ్ళిపోవాలి, మోక్షానికి ఎలాగ పోవాలి, ఈ జనన మరణం అనేటువంటి కాలచక్రం నుంచి నేను ఎలాగ తప్పించుకోవాలి, ఓ ఈశ్వర నాకు ఆ విధమైన జ్ఞానాన్ని ప్రసాదించు అని చైతన్యమైనటువంటి పరమాత్మను అడగాల? జడమైనటువంటిది, ఏ విధ స్పందన లేనటువంటిది, అశాశ్వతమైనటువంటిది ఈ యొక్క శరీరాన్ని అడగాల? శరీరంలో ఆత్మ చైతన్యము, ఆత్మ బయటికి పోతుంది, శరీరం మృతమైపోతుంది, ఈ శరీరం తిరిగి పంచతత్వాలు విలీనం అయిపోతుంది. ఇప్పుడు ఇలాంటి విలీనం అయిపోయినటువంటి ఈ శరీర రూపం పెట్టి మీరు ఆరాధిస్తూ పరమాత్మ ఆరాధిస్తున్నాను అనడం ఏమిటి? ఇది గమనించండి ఒకసారి. ఈ ఆత్మ ఇంక వేరే లోకాలకి వెళ్ళి మళ్ళీ జన్మలు తీసేసుకుంటుంది. ఇదన్నమాట. ఈ విధంగా చేసేటటువంటి వారు ఎవరైతే ఉన్నారో అలాంటి వారు అధికాధిక క్లేశములు అనుభవించుదురు. కావుననే సచ్చిదానంద స్వరూపుడకు పరమాత్మను మాత్రమే ఎల్లరను ఉపాసించవలెను. కొండ బద్దలు కొట్టి మరీ చెప్తున్నాడు ఆ వేదం మనకి పరమాత్మనే ఉపాసించాలని, మరి ఎవరిని కాదని క్లియర్ గా చెప్పేస్తుంది. తర్వాత మీరు ఇంకో ప్రశ్న ఉంది, అదే దాంట్లోనే కంటిన్యూ అది చూద్దాం. చనిపోయిన వారి ఆరాధన, సాయిబాబా మొదలగు వారు. చనిపోయినటువంటి వారిని మృతులు, ఇటువంటి మృతులు మృతులు అయినటువంటి వారి శరీరములను ఉపాసించడం అనేటటువంటిది వేద ప్రమాణాలతో నిషిద్ధము. అంతేకాదు, ఆరాధన ఉపాసన అనేటటువంటిది ఒక్క పరమాత్మకే జరగాలి. ఒక రకంగా ఆరాధన అంటే ఒకరి యొక్క జీవిత విధానాన్ని ఆదర్శంగా తీసుకుని వారి యందు భక్తి శ్రద్ధలతో వారు జీవించి ఉన్నప్పుడు ఏ విధమైనటువంటి నడవడికలతో జీవించి ప్రజలకు సంఘానికి ఆదర్శప్రాయంగా నడిచారు, ఆ విధమైనటువంటి ఆదర్శప్రాయమైనటువంటి విధానాలతో మన జీవితాన్ని మలుచుకొని వారిని ఆదర్శంగా తీసుకోవడం అనేటటువంటిది వేద సమ్మితమైనది, అందులో విరుద్ధం లేదు. కానీ ఉపాసన అనేటప్పటికీ ఏ దేహదారి కూడా ఉపాసనకే అనర్హులే. ఉపాసన అనేటప్పటికి ఒక్క పరమాత్మకే ఉపాసన జరగాలి. నాలుగు వేదాలలో నాలుగు వేదాల్లో ప్రతి మంత్రం అదే ఘోషిస్తుంది. కాబట్టి చనిపోయినటువంటి వారిని మీరు శరీరాలను పట్టుకుని ఉపాసిస్తున్నట్లు అది మీ ఇష్టం, అది మీ అభిమతం చేసుకోవచ్చు, తప్పేం కాదు. ఇక్కడ గమనించాల్సింది ఇంకోటి ఏమిటంటే, ఇంకో విషయం మీరు ప్రశ్న వేశారు ఏమిటంటే, రామకృష్ణాది ఈ తర్వాత రమణాది మహా వారు మహర్షులు అన్నారు కదా. రామకృష్ణ పరమహంసుల వారు కాళీమాత ఉపాసకులు, అంటే ప్రకృతి యొక్క ఉపాసకులు. శరీర ఉపాసకులు అనగానే గుర్తుపెట్టుకోండి, ప్రకృతి యొక్క ఉపాసకులు. ప్రకృతి ఉపాసన అనేటువంటిది మనకు వేదం చెప్తుంది. ఏమండి, ఉపనిషత్తు కూడా చెప్తుంది, యచ్చక్షుషాన పశ్యతి ఏనా చక్షుంసి పశ్యంతే తద్ధేవ బ్రహ్మతత్వం విద్ధి నేదం యదిదముపాసతే. క్లియర్ చెప్పేస్తుంది. నువ్వు ఈ కళ్ళ ద్వారా దేనినైతే చూస్తున్నావో చూసే దేనిని కూడా ఉపాసించవద్దు. ఏది ఉంటే నీ కళ్ళు చూడగలుగుతున్నాయో నీ నేత్రాలు, దాన్ని తెలుసుకుని దాన్ని ఉపాసించని చెప్పేసి మనకి క్లియర్ గా చెప్తుంది ఉపనిషత్ వాక్యం ఇది. సో ఇక్కడ రామకృష్ణాదులు పరమహంసుల వారు కాళీమాతను ఉపాసించారంటే ఇక్కడ అర్థం చేసుకోవాల్సింది, వారికి సాక్షాత్కారం అయ్యారు కదా, వారికి ఎన్నో అద్భుతాలు జరిగాయి కదా అంటే ఇక్కడ అందరూ గమనించండి, కాళీ మనకు రామకృష్ణ పరమహంస వారే కాదు, మహిమలు చేసి ఇందాక మీరు అందరూ కూడా పెట్టారు, తర్వాత ఎవరు మహిమలు చేశారని చెప్పేసి, మహిమలు చేసేటటువంటి వారు ప్రతి ఒక్కరు కూడా వారు చేసేటువంటి విధానములో భక్తి యొక్క పారవశ్యముతో, ఆ భావోద్వేగముతో, వారిలో సంపూర్ణమైన సమర్పణ స్థితితో వారు ఉంటారు.
అంతేకాదు పూర్తి సతోప్రధాన స్థితితో ఉంటారు. ఎవరైతే ఒక స్వరూపమయందు సంపూర్ణ సమర్పణతోటి సతోప్రధాన స్థితిలో ఉంటారో వాళ్ళ యొక్క ఆత్మశక్తి మేల్కొంటుంది. ప్రతి ఒక్కరిలో కూడా మూడు రకాల మైండ్స్ ఉంటాయి: conscious mind, subconscious mind, super conscious mind. Subconscious mind లో మీరు ఏది ఏదైతే ప్రపంచంలో చూస్తున్నారో, ఏది ఏదైతే మీరు ప్రపంచంలో చేస్తూ వస్తున్నారో ఎంత ఫీడ్ అయిపోయి ఉంటారు. ఇకపోతే ధ్యానావస్థలో కావచ్చు, భక్తి యొక్క విధానంలో కావచ్చు, మీరు అదే స్థితిలో ఉంటున్నప్పుడు ఏదైతే మీ మైండ్ లో ఫిక్స్ అయిపోయి ఫీడ్ అయిపోయి ఉన్నదో అది సబ్ కాన్షియస్ మైండ్ ద్వారా మరి కాన్షియస్ మైండ్ లో ఫీడ్ అయిపోద్ది, సబ్ కాన్షియస్ మైండ్ లో అది ఓపెన్ అయిపోతుంది. ఓపెన్ అయిపోయి మీ ఆత్మశక్తియే, మీ లోపల ఉండే ఆత్మశక్తియే దానికి మీరు ఏదైతే లోపల ఫీడ్ అయి ఉన్నదో దానికి మీ ఆత్మశక్తి ప్రాణం పోసి అది ఒక చిత్రీకరణగా చిత్రీకరణ చేసేసి మీ ముందు సాక్షాత్కారం చేయించేస్తుంది. అనగా మీ శక్తి మీకే ఆ స్వరూపంతో సాక్షాత్కారం అయిపోతుంది. ఇది మీకు తెలియని కారణంగా మీరు ఎవరినైతే ఉపాసిస్తున్నారో ఆ ఉపాసన స్వరూపమే నాకు సాక్షాత్కారం అయిపోయింది అని ఈ విధమైన భ్రమలోనికి మీరు వెళ్ళిపోయి అబ్బో ఆనందం, అపారమైన ఆనందాన్ని అనుభవిస్తారు, నాకు ఈ సాక్షాత్కారం అయింది. కానీ వాస్తవానికి సాక్షాత్కారం చేయించింది ఎవరు? మీ ఆత్మశక్తే, మీలో ఉన్న మానసిక శక్తే అది చేయించింది. కాబట్టి ఇక్కడ రామకృష్ణ వారు చేయించినా, కాళీమాతను ప్రత్యక్షం చేయించుకున్నా, లేక మహిమలు చేసేటటువంటి వారు ఎవరున్నా వాళ్ళ వాళ్ళ సతో ప్రధానత స్థితి, వాళ్ళ యొక్క మానసిక శక్తితో ఇవన్నీ కూడా వాళ్ళకి తెలియకుండా వాళ్ళ నుంచి జరుగుతూ వస్తుంటది. ఇవన్నీ కూడా ఆత్మతలక శక్తులే. ఈ ఆత్మశక్తికి ఈ విధంగా శక్తినిచ్చినటువంటి వాడు ఆ పరమాత్మయే. ఇది గ్రహించాలి. ఆ తర్వాత ఇంకొక విషయం రమణ మహర్షి గారు అన్నారు. రమణ మహర్షి గారు అద్భుతమైనటువంటి ఆయన తత్వవేత్త, ఆత్మజ్ఞానం తెలుసుకున్నట్టు మహోన్నతమైనటువంటి దివ్య పురుషుడు వారు. మరి ఏమన్నారు? నిన్ను నువ్వు తెలుసుకో, నీవెవరో తెలుసుకో అని అన్నారు. అది ఒకటి సరిపోతుంది, మొత్తం అంతా సారం అందులోకి వచ్చేస్తుంది. నన్ను నేను తెలుసుకోవాలంటే నేను ఈ శరీరాన్నా కాదు, ఈ పంచతత్వాల రూపమా ఇది కాదు, మరి నేను ఎవరిని? అనంత చైతన్య శక్తిని నేను, అద్భుతమైన శక్తిని నేను, ఆత్మస్వరూపాన్ని నేను. అలాగే నన్ను నేను తెలుసుకుంటే నాకు అంతా వచ్చేస్తుంది. అదే వారు చెప్పారు. వారు చెప్పింది నేను తప్పలేదు. ఇప్పుడు వివేకానంద వారు ఏం చేశారంటే, రామకృష్ణ పరమహంస వారు ఈ విధంగా స్వరూపారాధన చేస్తున్నారు చూస్తున్నారు చెప్పేసి ఇది వారికి నచ్చక హిమాలయ ప్రాంతాల్లో మాయావతి అనేటటువంటి ఆ ఒక స్థానం దగ్గర అద్భుతమైనటువంటి ధ్యానం మందిరం కన్స్ట్రక్షన్ చేయించుకున్నారు ఆయన. చేయించుకుని అక్కడ ఏమీ లేదు, కంప్లీట్ సైలెన్స్, హృదయాకాశం. అంటే ఈ విశ్వమే హృదయ, ప్రపంచమే హృదయాకాశం, ఈ శూన్యమే హృదయాకాశం. ఈ శరీరం తీసేస్తే అంతా అయింది. అక్కడ కూర్చుని ఆయన పరమాత్మ ధ్యానం చేయాలని చెప్పి ఆయన కన్స్ట్రక్షన్ చేయించుకున్నారు. కాబట్టి మీరు కూడా చూడండి. ఆ తర్వాత దరిమిలా దరిమిలా వారు కొన్నాళ్ళు అయిన తర్వాత అక్కడ వాడు మళ్ళీ రామకృష్ణ స్వామి విగ్రహం పెట్టించేసి మళ్ళీ అక్కడ విగ్రహాలను మళ్ళీ ప్రారంభించేశారు. వివేకానంద వారి చరిత్ర చూస్తే మీకు అన్ని ప్రత్యక్షంగా కనబడుతూ వస్తుంటాయి. కాబట్టి మనకి వేదాలు ఏం చెప్తున్నాయి ఒక విషయం గమనించండి. సర్వత్రా పిపిలికాది బ్రహ్మ పర్యంతము సర్వ ప్రాణులను, సర్వ జీవరాశులను, పశుపక్ష్యాదులలోను, రాళ్లలోను, రప్పలను, చెట్టులను, పుట్టలను, విగ్రహాలలోను సర్వత్రా ఆ పరమాత్మని చూడడం నేర్చుకోండి. సర్వత్రా ఆ పరమాత్మను చూడండి. విగ్రహాన్ని పూజిస్తున్నాం, విగ్రహారాధన విగ్రహారాధన అనుకునే బదులు ఆ విగ్రహంలో పరమాత్మను చూస్తున్నాను, ఆ పరమాత్మ విగ్రహంలో ఉన్నాడు, ఈ ప్రకృతిలో ఉన్నాడు, నాలో ఉన్నాడు, నీలో ఉన్నాడు, సర్వత్రా నిండి ఉన్నాడు అని ఈ భావన కిందకి రావటం లేదు. ఇది వేదం చెప్పింది. కాబట్టి నా ప్రియ ఆత్మీయ సోదరులు సత్యాన్ని గ్రహించండి. మీరు ప్రశ్నకు సమాధానం దొరికింది అనుకుంటున్నాను. నమస్సమాంజలి.